అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు చెప్పుకోబోయే సమస్య ఏమిటంటే థైరాయిడ్ సమస్య. ఇప్పుడు ఈ రోజుల్లో ఈ వ్యాధితో చాలామంది బాధపడుతున్నారు. ఇది చెప్పుకోలేని బాధ. ఈ వ్యాధితో నేను కూడా బాధపడ్డానండి. ఇప్పుడు పూర్తిగా స్వస్థత కలిగింది. పెన్ను పేపరు తీసుకుని రాసుకొని దాచుకోవలసిన విషయాలు ఇవి. థైరాయిడ్ రావటానికి గల కారణాలు ఏంటి అని తెలుసుకుందాం. ఈనాడు రకరకాల రసాయనాలతో కూడుకున్న విదేశీ వికృత పదార్థాలతో పండ్లు తోముకోవటం వల్ల, యూరియా వంటి రసాయనాల ఎరువులు, పురుగు మందుల ద్వారా పండించిన ఆహారాన్ని సేవించటం వల్ల వీటిలో ఉన్న విష రసాయనాలు పదార్థాలు సారం థైరాయిడ్ గ్రంథిలోకి చేరటం వల్ల అది రోగగ్రస్తం అవుతుంది. అంతేకాక థైరాయిడ్కు సక్రమమైన వ్యాయామం లేకపోవటం వల్ల ఈ గ్రంథి బలహీనపడి పని చేయకుండా పోతుంది. గొంతుకు సంబంధించిన జలుబు, దగ్గు, బొంగురు పోవటం వంటి మొదలైన వ్యాధులకు వాడే విదేశీ మందుల వల్ల థైరాయిడ్ గ్రంథి రోగగ్రస్తం అవుతుంది చెప్పవచ్చు. అంతేకాకుండా విరామం లేకుండా గొంతుకు అధిక శ్రమ కలిగించటం వల్ల కూడా ఈ గ్రంథి దెబ్బతింటుంది. అయితే దీనికి చికిత్స లేదని మీరు అనుకోవచ్చు, కానీ ఉందండి, దీనికి చికిత్స ఉంది. ఎంతోమంది దీన్ని తగ్గించుకొని వాడుకొని హాయిగా ఉన్నారు. మీరు కూడా తగ్గించుకొని హాయిగా ఉండాలని కోరుకుంటున్నాం. థైరాయిడ్కు తిరుగులేని ఔషధం చెప్తున్నాం. ఏ మహర్షులు తమకుండ పరిశోధనల ద్వారా ఏనాడు కనుగొన్నారో మనకు తెలియదు, కానీ ఒక అద్భుతమైన ఆయుర్వేద ఔషధం మీకు చెప్తున్నాము. అయితే రాసుకోండి. దేవదారు చెక్క పొడి వంద గ్రాములు, కరక్కాయ పొడి వంద గ్రాములు, తానికకాయ పొడి వంద గ్రాములు, ఉసిరికాయ పొడి వంద గ్రాములు, పిప్పళ్ళ పొడి వంద గ్రాములు. వీటన్నిటినీ సమభాగాలుగా తీసుకుని పలుచని నూలు బట్టలో వస్త్రగాళితం పట్టి నిల్వ చేసుకోవాలి. ఈ చూర్ణాన్ని రెండు పూటల పూటకు ఐదు గ్రాముల మోతాదుగా ఒక చెంచా తేనెతో కలిపి తీసుకుంటూ ఉంటే క్రమంగా థైరాయిడ్ సమస్య అదుపులోకి వస్తుంది. శుభం.